నవంబర్లో ఈమెకు డిఫికల్టీ స్వాలో, మింగడానికి చాలా ఇబ్బంది పడింది.
అచ్చా! ఓకే. ఓకే.
బట్ నాకైతే కొద్దిగా కాన్ఫిడెంట్ లేకుండేది, ఇంకా బాగా అవుతుందో లేదో అనే పరిస్థితికి వచ్చింది పరిస్థితి.
హ్మ్.
మాకు బాగా కొంచెం 60% బాగుంది.
ఓహ్! Very good. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
సో 60%, మోర్ దాన్ 60% అని చెప్పొచ్చు Recovered with this medicine.
ఆ! okay.
నేను కూడా అవన్నీ విన్న తర్వాత, రివ్యూస్ అన్నీ విన్న తర్వాత కాన్ఫిడెంట్గానే తీసుకున్నాము.
సారు చెప్పినట్టుగా నేను జాగ్రత్తగా మందులు వాడాను. ఆయన ఎట్లా చెప్తే అట్లాగనే ఇంతవరకు వాడాను. నాకు బాగుంది. దీని గురించి ఎవరైనా తీసుకోవచ్చు.
నమస్తే అమ్మా. మీ పేరు మేడం?
నా పేరు ఏ సరోజమ్మ.
అచ్చా! ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము అనంతపురం నుంచి వచ్చేసాం.
అచ్చా! మీ సమస్య ఏంటమ్మా?
మా సమస్య అదే కొంచెం Cancer అని అన్నారు.
హ్మ్.
అన్ననాళంలో ఏదో ఉందని అక్కడ కీమో చేయించుకున్నాము.
ఓకే. హ్మ్.
రేడియేషన్ అయిపోయింది.
ఓకే.
ఒక నెల అక్కడ వాడాము. అక్కడి నుంచి కొంచెం అట్లాగానే ఉంటే సార్ పేరు చెప్పి చూసి ఇక్కడికి వచ్చాము.
హ్మ్.
పోయిన నెలలో వచ్చాము, మందులు తీసుకున్నాం.
ఓకే. హ్మ్.
మాకు బాగా కొంచెం 60% బాగుంది.
ఓహ్! Very good. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
అచ్చా! అంటే అప్పుడు ఇక్కడ సార్ దగ్గర, డాక్టర్ గారి దగ్గర రాకముందు మీకెలా ఉండేది? ఇక్కడ వచ్చిన తర్వాత ఎలా ఉంది?
వచ్చిన తర్వాత, రాకముందు చాలా కొద్దిగా నీరసంగానే ఉండేది. వామిటింగ్స్ ఎక్కువ అయ్యేది.
హుహు.
అక్కడ పోయిన తర్వాత ఒక వారం లోపల నాకు తగ్గిపోయింది మందులు వాడిన తర్వాత.
హ్మ్. హుహు. ఇక్కడొచ్చింది.
ఇక్కడ వచ్చిన తర్వాత సార్ దగ్గరికి వచ్చిన.
ఓకే. హుహు. అచ్చా! అంటే మీకు ఇలా ఉందని సంగతి, అంటే Cancer వచ్చిన సంగతి ఎలా తెలుసుకున్నారు మీరు?
యాక్చువల్లీ ఏంటంటే ఒక నవంబర్లో ఈమెకు డిఫికల్టీ స్వాలో, మింగడానికి చాలా ఇబ్బంది పడింది.
హ్మ్. అచ్చా! ఓకే.
కర్నూలులో గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గరికి వెళ్ళి ఎండోస్కోప్ చేయించాము.
ఓకే. హ్మ్.
చేస్తే మిడ్ ఈసోఫేగస్ గ్రోత్ ఉందన్నారు.
హ్మ్.
సరే అని హైదరాబాద్ సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డయాగ్నోసిస్ అంతా చేయించాము.
ఓకే.
చేయిస్తే యూఎస్ అని అందులో బయటపడింది, ఈసోఫేగస్ Cancer అని చెప్పి 7 సెంటీమీటర్స్ గ్రోత్ ఉంది.
హ్మ్. ఓకే.
సో దీనికి రేడియేషన్ కీమో తీసుకోవాలి, స్క్వామస్ సెల్ కార్సినోమా అని చెప్పారు.
ఓకే.
చెప్తే సరే రేడియేషన్ అక్కడ చాలా కాస్ట్లీ చెప్పారు. సరే అది మన కర్నూలులో కూడా అవైలబిలిటీ ఉందని కర్నూలులో వచ్చాము. ఒక 1 మంత్ ట్రీట్మెంట్ ఇప్పించాము.
ఓకే.
బట్ సిమ్టమాటికలీ అంటే ఆ కీమో రేడియేషన్ ఎఫెక్ట్కి చాలా సిక్ అయిపోయింది.
హ్మ్.
అసలు అనేబుల్ టు, ఏమి ఇచ్చినా కూడా మొత్తం అంతా బయటకు వచ్చేది.
హుహు.
ఆల్మోస్ట్ ఆల్ కూడా తిండి కూడా సరిగ్గా తీసుకునేది కాదు.
ఓకే.
సో ఆ మూమెంట్లో మేము మళ్ళీ రివ్యూ వెళ్ళాలని కర్నూలు 1 మంత్ అయిపోయిన తర్వాత చాలా సిక్ ఉండింది, చాలా ఇబ్బంది పడేది. నేను మామూలుగా మెడికల్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంట్లోనే కొంచెం ట్రీట్మెంట్ చేసుకునేవాడిని, ఐవి ఫ్లూయిడ్స్ అవి ఇవి.
ఓకే.
బట్ నాకైతే కొద్దిగా కాన్ఫిడెంట్ లేకుండేది, ఇంకా బాగా అవుతుందో లేదో అనే పరిస్థితికి వచ్చింది పరిస్థితి.
హ్మ్.
సో అలాంటప్పుడు ఏంటంటే రివ్యూకి వెళ్ళేటప్పుడు మా రెండో అక్క గారు నాకు యూట్యూబ్లో పంపించారు సార్ వాళ్ళది. విని నేను కాన్ఫిడెంట్ వచ్చి నేను చక్కగా డైరెక్ట్ ఇక్కడికి వచ్చాం.
ఓకే.
అదే రోజే కాల్ చేసి థర్స్డే I think ఆ రోజు సార్ ఉన్నారు.
హ్మ్.
వచ్చాము. వచ్చి అప్పటికి పరిస్థితి ఏంటంటే ఇంక అసలు జర్నీ చేసేంత పరిస్థితి లేదు, చాలా సిగ్గా ఉన్నారు.
ఓకే.
సరే వచ్చాము, సార్ని కన్సల్ట్ అయ్యాము. సార్ చూసి ఆయన ఒక third day fourth day onward symptomatically తగ్గిపోతాయి, సిమ్టమ్స్ తగ్గి రికవర్ అవుతారులేండి అని కాన్ఫిడెంట్గా ఇచ్చారు. నేను కూడా అవన్నీ విన్న తర్వాత, రివ్యూస్ అన్నీ విన్న తర్వాత కాన్ఫిడెంట్గానే తీసుకున్నాము.
Okay.
I think fifth day or sixth day నుంచి మీకు సిమ్టమ్స్ అన్నీ తగ్గుతూ వచ్చాయి. సో ఓన్గా సాఫ్ట్ డైట్, లిక్విడ్స్ అది బాగా తీసుకోగలుగుతుంది.
ఓకే.
ఇప్పుడు 1 మంత్ అయింది. మళ్ళీ రివ్యూ వద్దాం అనుకునేసరికి సార్ నిన్న మొన్న ఫోన్ చేశారు. సరే ఎటు మేము రావాలనుకున్నాం సార్ అంటే, సార్ రండి అంటే ఇవాళ మళ్ళీ సెకండ్ విజిట్ వచ్చాము.
అచ్చా.
సో 60%, మోర్ దాన్ 60% అని చెప్పొచ్చు recovered with this medicine.
okay.
So very very thanks to Nageswara Ayurvedic. As a Ayurvedic physician నేను కూడా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము.
ఓకే.
మన మెడిసిన్లో ఇంత ఇది నేనైతే అలోపతి హాస్పిటల్లో పనిచేస్తాను, బట్ మన ఆయుర్వేదంలో ఇంత అత్యద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి. సో అసాధ్యమైనటువంటి జబ్బులు కదా ఇవన్నీ చూసాం, మేము రోజు చూస్తుంటాం మా డైలీ ప్రాక్టీస్లో కూడా. సో మాకు చాలా చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. మేము 10 మంది కూడా చెబుతున్నాము.
ఓకే.
చాలామంది నాకు తెలిసిన వాళ్ళకు కూడా సజెస్ట్ చేశాను. సో ఎవరికో ఎందుకు, నాకు ప్రత్యక్షంగా మా మదర్కే బాగా అయింది కాబట్టి it's very thanksful to Nageswara Ayurveda. ఇంకా మిరాకిల్ ఏంటంటే మేము ఈ మెడిసిన్ వాడిన తర్వాత ఒకసారి రేడియాలజిస్ట్ దగ్గర, మెడికల్ ఆంకాలజీ దగ్గరికి వెళ్ళాం.
ఓకే.
వెళ్తేనేమో వాళ్ళు అన్నారు అసలు ఒక టెస్ట్ కూడా అవసరం లేదండి, చాలా బాగా రికవర్ అయింది ఏమే, ఓకే ఇంక ఏమి ఇప్పుడేం అవసరం లేదు, పెట్ సిటీ ఇట్లాంటివి ఏం అవసరం లేదు, 1 మంత్ తర్వాత రివ్యూ రండి అని సింగిల్ ఒక టెస్ట్ కూడా రాయలేదు వాళ్ళు.
ఓకే.
ఇంకేం మెడిసిన్ కూడా అడ్వైస్ చేయలేదు, ఏదో మల్టీవిటమిన్ కామన్గా పెట్టారు. సో మేము కంప్లీట్గా అవన్నీ ఇంకా ఏమీ వాడడం లేదు, ఓన్లీ ఇక్కడ ఈ మెడిసినే వాడాము. ఈ మెడిసిన్ తోటే బాగా రికవర్ అయింది ఆమె. సో మేము ఎవ్రీ మంత్ సార్ ఏంటంటే ఒక 6 to 9 months వాడండి కంప్లీట్ క్యూర్ అవుతుంది అన్నారు. So we are ready to take 9 months or 1 year, 1 year కూడా మేము తీసుకుందాము అనుకున్నాము. సో ఇప్పుడు సెకండ్ విజిట్ ఒకటి రండి, నెక్స్ట్ ఆన్లైన్ బాగుంటే ఆన్లైన్ పంపిస్తామన్నారు. కంప్లీట్ అయితే కోర్స్ అయితే వాడతాము.
సార్ చెప్పినట్టుగా నేను జాగ్రత్తగా మందులు వాడాను. ఆయన ఎట్లా చెప్తే అట్లాగనే ఇంతవరకు వాడాను. నాకు బాగుంది. దీని గురించి ఎవరైనా తీసుకోవచ్చు. ఇలాంటి Cancer గురించి వాడచ్చు.
మేడం చెప్పారు ఆవిడకి Cancer అది ఇక్కడ ఇసోఫేగస్ సంబంధించిన Cancer వచ్చినా కానీ మరి డాక్టర్ గారి దగ్గరకు వస్తే కనుక ఆ మెడిసిన్స్ తీసుకుంటే కనుక వాళ్ళకి 60% వాళ్ళు క్యూర్ అయిందని వాళ్ళు చెప్పారు, మేడం చెప్పారు. అలాగే వాళ్ళ అబ్బాయి కూడా చెప్పాడు.